జోహార్ జోహార్ వాసుదేవ్ జోహార్. సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. వాసుదేవ్ ఆశయాన్ని సాధిస్తాం, సాధిస్తాం.
సమగ్ర శిక్ష ఉద్యోగి వాసుదేవరావు మృతికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని, వాసుదేవరావు కుటుంబానికి ప్రభుత్వం యాభై లక్షల నష్టపరిహారం చెల్లించాలని సమగ్ర శిక్ష ఉద్యోగులు డిమాండ్ చేశారు. మంగళవారం పాడేరు ఐటీడీఏ ఎదుట నిరవధిక సమ్మె చేస్తున్న ఎస్ఎస్ఏ ఉద్యోగులు వాసుదేవరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రెండు నిమిషాలు మౌనం పాటించిన సహచరులు వాసుదేవరావు ఆశయాలను సాధిస్తామని నినదించారు. కాగా వాసుదేవరావు అకాల మరణం విషయానికి వెళితే సమగ్ర శిక్ష ఉద్యోగులు న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోరుతూ డిసెంబర్ ఇరవైవ తేదీ నుండి సమ్మె చేపట్టారు. సమ్మెను మొదటి రోజు నుండి ఉద్యోగులపై ఒత్తిడి పెరగడంతో అనకాపల్లి జిల్లా మునపాక మండలం విద్యాశాఖ అధికారి కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్ గా పనిచేస్తున్న ముప్పై నాలుగు సంవత్సరాల జడ్డు వాసుదేవరావుకు డిసెంబర్ ఇరవై మూడవ తేదీన దీక్ష శిబిరం వద్ద ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. సహచర ఉద్యోగులు అందరూ కలిసి ఆపరేషన్ చేయించారు. మంగళవారం వాసుదేవరావు తుది శ్వాస విడిచారు. ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యే అని, పదిహేనేళ్లుగా సర్వీస్ చేస్తున్న ఉద్యోగుల పట్ల ఎలాంటి సానుభూతి లేకుండా ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని, కనీస వేతనాలు, కనీస భద్రత, ఆరోగ్య బీమా కూడా లేకుండా దుర్మార్గంగా పని చేయించుకుంటుందని ఎస్ఎస్ఏ ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేశారు. వాసుదేవరావు కుటుంబానికి యాభై లక్షలు నష్టపరిహారం చెల్లించాలని, కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నమస్కారం సార్, నా పేరు జి ఈశ్వరరావు సార్. నేను సమగ్ర శిక్షలోని ఒక ఉద్యోగిని. గత నెల డిసెంబర్ ఇరవై నుండి మేము నిరావధిక సమ్మెని ప్రారంభించాము. గత నెలలోని ఇరవై మూడవ తారీఖున మా మిత్రుడు అనకాపల్లి జిల్లా మునగపాక మండలానికి చెందిన డేటా ఎంట్రీ ఆపరేటర్ వాసుదేవ్ గారు సమ్మె శిబిరంలోనే ఉండగానే ప్రభుత్వ అధికారుల ఒక తీవ్ర ఒత్తిడితోని పని చేయాలి, వెంటనే మీరు ఆఫీస్లో రావాలి అనే ఒత్తిడితో పని చేయడంతో తను సడన్గా సమ్మె శిబిరంలోని పడిపోయారు. తన బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. గత ఇరవై మూడో తారీఖు నుండి గడిచిన ఎనిమిదో తారీఖు వరకు హాస్పిటల్లో తను చాలా మనోవేదనకు గురి అయి తను హాస్పిటల్లో ఉన్నారు. సో ఈరోజు తొమ్మిదో తారీఖున ఈరోజు ఉదయం చనిపోవడం జరిగింది. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం ఒక హత్య. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ప్రభుత్వం చేస్తున్న తీవ్ర ఒత్తిడితో ఈరోజు కాంట్రాక్ట్ ఉద్యోగి అయిన మా సహోదరుడు, మా మిత్రుడు చనిపోయి ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వాసుదేవ్ కుటుంబాన్ని ఆదుకోవాలి. వెంటనే యాభై లక్షల ఎక్స్గ్రేషియాని ప్రకటించి వాసుదేవ్ కుటుంబాన్ని ఆదుకోవాలి. లేని ఏళ్ళ మేము ఖచ్చితంగా ఉధృతమైన వాతావరణంలో మేము కొనసాగిస్తాం. ఖచ్చితంగా మేము సమ్మె చేస్తాం. ఇంకా ఇంకా ఉధృతమైన మేము సమ్మెకి ముందుకు తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ విధంగా మేము తెలియజేసుకుంటున్నాం.
మినిస్టర్ గారు, సీఎం గారు చెప్పినట్టు హామీ మేరకు మాత్రమే మేము ఈరోజు రోడ్డు మీద వచ్చాం. అయ్యా మీ సీఎం గారు, మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు ఆ రోజు మాకు ఏమని చెప్పారు? సమగ్ర శిక్ష విభాగంలో పనిచేస్తున్న అన్ని విభాగాల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని వీలైనంత ఎక్కువ మందిని మేము లాగి మిమ్మల్ని అందరినీ కూడా రెగ్యులర్ చేస్తామని చెప్పి మీరు ఆ రోజు మాట ఇచ్చారు. మాట ఇచ్చిన దానికి మేము ఎంతో ఆశపడి నిజమే చేస్తారని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేసి ఇన్నాళ్ళుగా మేము పోరాటాలు చేయకుండా కాముగా ఉన్నాం. కానీ నాలుగున్నర ఏళ్ళుగా మేము వెయిట్ చేస్తూ ఉన్నప్పటికీ మీరు అనుకున్నట్టు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటను మర్చిపోయి మరి మమ్మల్ని అందరినీ కూడా క్షోభ పెట్టినటువంటి పరిస్థితి. ఈరోజు అనకాపల్లి జిల్లాలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తూ ఉన్నటువంటి మునగపాక వాసుదేవరావు నవంబర్ ఇరవై తేదీన మరి సమ్మె చేస్తున్నటువంటి ఆ సమ్మె శిబిరంలోనే హఠాత్తుగా కుప్పకూలిపోయినటువంటి సందర్భం. అలాగే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే అన్ని విభాగాల్లో సుమారు పదకొండు మంది సభ్యులు మా యొక్క సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి సభ్యులు చనిపోయినటువంటి సందర్భం. ఇవన్నీ మీకు తెలుసు, చూస్తూనే ఉన్నారు, సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నారు, మరి ప్రింట్ మీడియాలో చూస్తూ ఉన్నారు, అనేక రకాలుగా మీకు రిపోర్ట్స్ అందుతున్నాయి. కానీ మీకు తెలిసి తెలియనట్టుగా, చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా మనటువంటి న్యాయమైనటువంటి డిమాండ్లు పరిష్కరించి మాకు న్యాయం చేయాలని మేము అల్లూరు జిల్లా జేఏసీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.